సోమనాథ్ జ్యోతిర్లింగ క్షేత్ర మహాచరిత్ర, విధ్వంసంపై ధర్మం సాధించిన విజయగాథ. ఈ వీడియోను ప్రారంభం నుండి చివరి వరకు ఒక్క సెకండ్ కూడా వదలకుండా మీరు చూడండి. ఎందుకంటే ఇది కేవలం ఒక గుడి తాలూకు కథ కాదు, 1000 ఏళ్ల పాటు మన జాతి ఆత్మగౌరవం కోసం జరిగిన పోరాటం. మన పూర్వీకులు రక్తం చిందించి కాపాడిన మన ధర్మం యొక్క సజీవ సాక్ష్యం. ఈరోజు మనం మన కళ్ళ ముందు చూస్తున్న ఈ భవ్యమైన సోమనాథ్ ఆలయం వెనుక ఎన్ని కన్నీళ్లు ఉన్నాయో, ఎన్ని కుట్రలు జరిగాయో, స్వతంత్ర భారతదేశంలో కూడా మన సొంత నాయకులే ఈ ఆలయానికి ఎలా అడ్డుపడ్డారో ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. గుజరాత్ తీరంలో అరబ్బీ సముద్రపు అలల మధ్య గంభీరంగా నిలబడిన సోమనాథ్ దేవాలయం మన హిందూ సంస్కృతికి ఒక వెన్నెముక వంటిది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిది. దీనిని ప్రభాస క్షేత్రం అని కూడా అంటారు. మన పురాణాల ప్రకారం చంద్రుడు తన మామగారైన దక్ష ప్రజాపతి శాపం నుండి విముక్తి పొందడానికి ఇక్కడే తపస్సు చేశాడు. చంద్రుడిని సోమ అంటారు. ఆయనకు నాథుడు కాబట్టి ఈయన సోమనాథుడయ్యాడు. ఇక్కడ కపిల, హిరణ్య మరియు సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం కూడా ఉంది. ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశం. చరిత్రలోకి వెళ్తే ఈ ఆలయాన్ని 4 యుగాల్లో నలుగురు వేర్వేరు లోహాలతో, వస్తువులతో నిర్మించారని మన గ్రంథాలు చెబుతున్నాయి. కృతయుగంలో చంద్రుడు బంగారంతోనూ, త్రేతాయుగంలో రావణుడు వెండితోనూ, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు గంధపు చెక్కతోనూ, ఆ తర్వాత కలియుగంలో భీమదేవుడు రాతితో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ పరంపర మనకు ఏం చెబుతోందంటే, కాలం మారుతున్నా, మనుషులు మారుతున్నా ఆ పరమశివుడి పట్ల మనకున్న భక్తి మాత్రం అచంచలంగా కొనసాగుతూనే ఉంది. ఈ ఆలయం ఎంత సంపన్నమైనదో చెప్పడానికి అప్పటి విదేశీ యాత్రికుల రచనలే మనకు సాక్ష్యం. ఒకానొక సమయంలో ఈ ఆలయం నిర్వహణ కోసం 500 మంది నర్తకీమణులు, 300 మంది సంగీతకారులు ఉండేవారంటే ఈ వైభవం ఎలా ఉండేదో ఊహించుకోవచ్చు. కానీ ఇదే సంపద మన దేశంపై కన్నేసిన క్రూరమైన విదేశీ ఆక్రమణదారులను ఆకర్షించింది. సోమనాథుపై జరిగిన అమానుష దాడులు మరియు విధ్వంసం సోమనాథ్ చరిత్రలో ఈనాటికి ఖచ్చితంగా 1000 సంవత్సరముల క్రితము, అంటే క్రీస్తు శకం 1026వ సంవత్సరంలో ఒక పీడకల వంటిది. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన మహమ్మద్ గజని అనే క్రూరమైన పాలకుడు ఈ ఆలయ సంపదను దోచుకోవడానికి మరియు హిందూ ధర్మాన్ని అవమానించడానికి థార్ ఎడారిని దాటుకొని వచ్చాడు. ఆ సమయంలో సోమనాథ్ రక్షణ కోసం సుమారు 50,000 మంది హిందువులు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారు.
గజనీ కేవలం సంపదను దోచుకుని వెళ్ళలేదు, అత్యంత క్రూరంగా జ్యోతిర్లింగాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. ఆ శివలింగం ముక్కలను గజనీ నగరానికి తీసుకుని వెళ్ళి తను కొత్తగా కట్టించిన మసీదు మెట్ల కింద వేయించాడు. అంటే ముస్లింలు ఆ మెట్లపై నడుస్తున్నప్పుడు హిందూ దైవం వారి పాదాల కింద ఉండేలా అన్నది అతని పైశాచిక ఆలోచన. గజనీ చేసిన ఈ దాడి వల్ల కలిగిన నష్టం మాటల్లో చెప్పలేం. కానీ గజనీలో ఈ విధ్వంసం ఆగిపోలేదు. మన చరిత్ర పుస్తకాల్లో గజనీ గురించి మాత్రమే ఎక్కువగా చెబుతారు. కానీ ఆ తర్వాత కూడా అనేక మంది ముస్లిం పాలకులు ఈ ఆలయంపై పదే పదే దాడులు చేస్తూనే ఉన్నారు. 1299లో అల్లావుద్దీన్ ఖిల్జీ సైన్యాధిపతి ఉలుగ్ ఖాన్ సోమనాథును ధ్వంసం చేశాడు. ఆ తర్వాత 1395లో జాఫర్ ఖాన్, 1451లో మహమూద్ బెగ్దా మరియు 1706లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని పూర్తిగా నేలమట్టం చేసి అక్కడ మసీదును నిర్మించడానికి ప్రయత్నించారు. ఔరంగజేబు అయితే ఆలయాన్ని మసీదుగా మార్చాలని కఠినమైన ఉత్తర్వులు కూడా జారీ చేశాడు. ఈ దాడుల వెనుక కేవలం సంపద దోపిడీ మాత్రమే లేదు, ఒక గొప్ప నాగరికతను, ఒక ఉన్నతమైన ధర్మాన్ని వేళ్లతో సహా పెకిలించి వేయాలనే మతపిచ్చి మౌఢ్యం బాగా ఎక్కువగా ఉంది. ఈ దాడులు జరిగిన ప్రతిసారి హిందూ రాజులు మరియు సామాన్య ప్రజలు ఏమాత్రం వెనుకడుగు వేయకుండా ఆలయాన్ని పునర్నిర్మించారు. గజనీ వెళ్ళిన తర్వాత రాజా భోజుడు మరియు సోలంక రాజులు ఆలయాన్ని మళ్లీ కట్టించారు. ఆ తర్వాత కుమారపాలుడు 1169లో అద్భుతమైన రాతితో రత్నాలతో కూడిన ఆలయాన్ని నిర్మించాడు. ఈ పరంపర మనకు గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. విధ్వంసం చేసే శక్తి కంటే నిర్మించే శక్తి, నమ్మకం చాలా గొప్పవి. చరిత్రలో దాచబడిన వీరులు మరియు వాస్తవాలు మనం చదువుకున్న సెక్యులర్ చరిత్ర పుస్తకాల్లో మన దేశం కోసం, ధర్మం కోసం ప్రాణత్యాగం చేసిన వీరుల పేర్లు ఎక్కడా కనిపించకుండా చేశారు. సోమనాథ్ రక్షణలో వీరమరణం పొందిన వీర్ హమర్జీ గోహిల్ గురించి ఎంతమందికి తెలుసు? కేవలం 16 ఏళ్ల ప్రాయంలో తన వివాహాన్ని కూడా పక్కన పెట్టి సోమనాథ్పై జాఫర్ ఖాన్ దండయాత్ర చేస్తున్నాడని తెలిసి తన చిన్న సైన్యంతో శత్రువును ఎదుర్కొన్న మహావీరుడు ఆయన. 9 రోజుల పాటు సాగిన ఆ భీకర పోరాటంలో హమర్జీ వీరమరణం పొందాడు. జానపద గాథల ప్రకారము ఆయన తల తెగిపడిన ఆయన మొండెం శత్రువుతో పోరాడిందని చెబుతారు. నేటికి సోమనాథ్ ఆలయ ప్రధాన ద్వారం వద్ద హమీర్జీ గోహిల్ గుర్రపు విగ్రహం మనకు కనిపిస్తూ ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే 1299లో ఖిల్జీ సైన్యం సోమనాథ విగ్రహాన్ని ఢిల్లీకి తీసుకెళ్తుండగా జలోర్ రాజు కన్హడ్ దేవ్ ఆ సైన్యంపై దాడి చేసి విగ్రహాన్ని తిరిగి స్వాధీనం చేసుకుని బందీలుగా ఉన్న వేలాది మంది హిందువులను విడిపించాడు. ఇలాంటి వీరోచిత గాథలను పక్కన పెట్టి మనకు కేవలం ఓటములను మాత్రమే బోధించారు. ఇది మనలో ఆత్మన్యూనతాభావాన్ని నింపడానికి జరిగిన ఒక పెద్ద కుట్ర.
రాజకీయ కోణం మరియు కాంగ్రెస్ చేసిన ద్రోహం. 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు జునాగఢ్ సంస్థానం నవాబు పాకిస్తాన్లో చేరాలని అనుకున్నాడు. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ తన ఉక్కు సంకల్పంతో జునాగఢ్ను భారత్లో విలీనం చేశారు. 1947 నవంబర్ 12న పటేల్ సోమనాథ్ శిథిలాలను చూసి చెలించిపోయారు. సముద్ర తీరంలో నిలబడి ఈ ఆలయాన్ని మళ్లీ నిర్మిస్తాం అని ప్రతిజ్ఞ చేశారు. ఈ నిర్ణయానికి గాంధీజీ కూడా మద్దతిచ్చారు. కానీ ఒక షరతు పెట్టారు. ఆలయ నిర్మాణానికి ప్రభుత్వ నిధులు వాడకూడదు, ప్రజల విరాళాలతోనే కట్టాలి అని చెప్పారు. పటేల్ దీనికి అంగీకరించి పని మొదలుపెట్టారు. కానీ అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఈ నిర్మాణాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన దృష్టిలో సోమనాథ పునర్నిర్మాణం అనేది హిందూ పునరుజ్జీవనం, ఇది లౌకికవాదానికి విరుద్ధం. నెహ్రూ తన క్యాబినెట్లోని మంత్రులైన పటేల్ మరియు కెఎం మున్షీ చేస్తున్న ఈ పనిని అసహ్యించుకున్నారు. నేను సోమనాథ్ పునర్నిర్మాణాన్ని ఇష్టపడటం లేదు అని ఆయన బహిరంగంగానే చెప్పారు. పటేల్ మరణం తర్వాత ఈ బాధ్యతను కెఎం మున్షీ తీసుకున్నారు. ఆలయం పూర్తయ్యాక విగ్రహ ప్రతిష్టాపన అనే ప్రాణప్రతిష్ఠ రోజు కోసం అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ను ఆహ్వానించారు. నెహ్రూ ఎంతటి ద్రోహం చేశారంటే రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ ఈ కార్యక్రమానికి వెళ్ళకూడదని ఆయనపై తీవ్ర ఒత్తిడి తెచ్చారు. రాష్ట్రపతికి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులకు నెహ్రూ దాదాపు 12 లేఖలు రాశారు. ఒక ప్రభుత్వ ప్రతినిధిగా మీరు మతపరమైన కార్యక్రమాలకు వెళ్లడం దేశ ప్రతిష్టను దెబ్బతీస్తుంది అని నెహ్రూ వాదించారు. విదేశాల్లో మన రాయబారులకు కూడా లేఖలు రాసి ఈ కార్యక్రమానికి ఎటువంటి సహకారం అందించవద్దని ఆదేశించారు. ఒకవైపు హాజ్ యాత్రలకు రాయితీలిస్తూ, బౌద్ధ క్షేత్రాల పునరుద్ధరణకు ప్రభుత్వ నిధులు ఖర్చు చేస్తూ, కేవలం హిందూ ఆలయం విషయంలో మాత్రం నెహ్రూ ఇలాంటి కపట లౌకికవాదం ప్రదర్శించారు. కానీ రాజేంద్ర ప్రసాద్ గారు తగ్గేదేలే అన్నారు. నా దృష్టిలో లౌకికవాదం అంటే అన్ని మతాలను సమానంగా గౌరవించడం. నేను ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పి 1951 మే 11వ తేదీన సోమనాథ్ ఆలయాన్ని ప్రారంభించారు. మన పూర్వీకుల శాస్త్రీయ అద్భుతం సోమనాథ్ ఆలయం కేవలం భక్తికి మాత్రమే కాదు, అపారమైన విజ్ఞానానికి కూడా నిలయం. ఆలయానికి దక్షిణం వైపు సముద్ర తీరంలో ఒక స్తంభం ఉంటుంది. దాని పేరు బాణస్తంభం. ఒక బాణం గుర్తు ఉంటుంది. ఈ స్తంభంపై సంస్కృతంలో ఇలా రాసి ఉంటుంది: ఆ సముద్రాంత దక్షిణ ధ్రువ పర్యంతం అబాధిత జ్యోతిర్మార్గం అని. అంటే ఈ పాయింట్ నుండి నేరుగా దక్షిణం వైపు వెళ్తే మధ్యలో ఎక్కడా ఎటువంటి భూభాగం కానీ పర్వతం కానీ అడ్డురాదు. నేరుగా దక్షిణ ధ్రువం అంటే అంటార్కిటికా వస్తుందని దీని అర్థం. ఇది ఎంతటి ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆధునిక గూగుల్ మ్యాప్లో చూసినప్పుడు కూడా ఇది అక్షరాల నిజమని తేలింది.
10,000 కిలోమీటర్ల దూరం వరకు ఎక్కడా నేల అనేది తగలకుండా నేరుగా దక్షిణ ధ్రువానికి వెళ్లే మార్గం సరిగ్గా సోమనాథ్ వద్దే ఉంది. 7వ శతాబ్దంలోనే మన పూర్వీకులకు భూగోళం గురించి, సముద్ర మార్గాల గురించి ఇంతటి ఖచ్చితమైన జ్ఞానం ఎలా ఉందో ఊహిస్తేనే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. ఇది మన ప్రాచీన భారతీయ విజ్ఞానానికి సజీవ సాక్ష్యం. కానీ దురదృష్టవశాత్తు మన పిల్లలకు ఈ విషయాల కంటే గజనీ దాడుల గురించే ఎక్కువగా చెబుతారు. ప్రస్తుత పరిస్థితి మరియు మన బాధ్యత. నేడు సోమనాథ్ ఆలయం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని ట్రస్ట్ ఆధ్వర్యంలో అద్భుతంగా వెలుగొందుతోంది. ఆలయ పరిసరాలు ఎంతో పరిశుభ్రంగా, సుందరంగా మార్చబడ్డాయి. ఏటా దాదాపు కోటి మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారు. గజనీ దాడి జరిగి 1000 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా సోమనాథ్ స్వాభిమాన్ పర్వ అనే ఉత్సవాన్ని కూడా ప్రభుత్వం ఈరోజు నిర్వహిస్తోంది. ఇది మన పరాజయాన్ని గుర్తు చేయడానికి కాదు, శతాబ్దాల విధ్వంసం తర్వాత కూడా మన ధర్మం ఎలా నిలబడిందో ఈ గర్వాన్ని చాటడానికి చేసిన ప్రయత్నం. అయితే సోమనాథ్ గతం మనకు నేర్పిన పాఠాలు మనం మర్చిపోకూడదు. ఈరోజు కూడా మన దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయి, విగ్రహాల ధ్వంసం జరుగుతోంది, ఆలయ భూముల ఆక్రమణ జరుగుతున్నాయి, హుండీ నిధులు దుర్వినియోగం వంటివి మనం చూస్తూనే ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు రాకూడదంటే హిందువులుగా మనం ఏం చేయాలి? మొదటిది ఐక్యత. చరిత్రలో మనం ఓడిపోయిన ప్రతిసారి మనలో ఐక్యత లేదు. విదేశీయులు మనల్ని విడదీసి పాలించారు. ఇప్పుడు కూడా కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో విడిపోవడం మన ధర్మానికి ప్రమాదం. సోమనాథ రక్షణలో రాజులు, గిరిజనులు ఎలా కలిశారో మనం కూడా అలాగే ఏకం కావాలి. రెండవది చారిత్రక అవగాహన. మన ఆలయాల చరిత్రను, మన వీరుల గాథలను మన పిల్లలకు చెప్పాలి. మన సంస్కృతి పట్ల వారికి గర్వం కలిగేలా చేయాలి. మనం మన చరిత్రను మర్చిపోతే భవిష్యత్తును నిర్మించలేం. మూడవది ఆలయాల భద్రత మరియు నిర్వహణ. ప్రతి హిందువు తన చుట్టూ ఉన్న ఆలయాల స్థితిగతులపై దృష్టి పెట్టాలి. ప్రభుత్వాల ఆలయ నిధులను ఇతర మతపరమైన కార్యక్రమాలకు వాడుతూ ఉంటే ప్రశ్నించాలి. దేవాలయాలు కేవలం పూజా స్థలాలు మాత్రమే కాదు, అవి మన సామాజిక విద్యా కేంద్రాలుగా మారాలి. ఆర్థిక స్వావలంబన. మన ధర్మరక్షణ కోసం పనిచేసే సంస్థలకు, ఆలయాలకు మనం అండగా ఉండాలి. మన శక్తి మేర ధర్మానికి విరాళాలు ఇవ్వాలి. సోమనాథ్ ఆలయం మనకు ఏం చెబుతుందంటే, ఎన్ని కత్తులు వచ్చినా, ఎన్ని మందుపాతలు వచ్చినా సనాతన ధర్మాన్ని ఎవ్వరూ చెరిపేయలేరు. కానీ ఆ ధర్మాన్ని కాపాడుకోవలసిన బాధ్యత మనపై ఉంది. సోమనాథ్ జ్యోతిర్లింగం మన ఆత్మవిశ్వాసానికి ప్రతీక. మన పూర్వీకులు రక్తం చిందించారు. మనం కనీసం మన గళాన్ని ఎత్తి మన ధర్మాన్ని కాపాడుకోవాలి కదా. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ నిజాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి అందరితో చైతన్యం తీసుకురండి. ఇలాంటి మరిన్ని వాస్తవాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమనాథ్ ఆలయ చరిత్రపై మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ధర్మో రక్షతి రక్షితః. జై సోమనాథ్. హర హర మహాదేవ్.